జై సద్గురు మహారాజ్కి. మాది పల్నాడు జిల్లా వినుకొండ గ్రామము, మహమ్మద్ ఆచార్య అచలగురు మందిరం. మద్గురుదేవులు పరిపూర్ణ ప్రబోధనాచార్య మద్రారే సీతారామార్యులు వారు. ఇక్కడ దయానంద షేక్ బుర్హానుద్దీన్ నాయనగారి 52వ వార్షికోత్సవ సందర్భంగా వారికి నా నమస్సుమాంజలు, ద్వాదశ నమస్కారములు సమర్పించుకుంటూ, పూర్ణబోధ మా పూర్వీకుల దగ్గర నుంచి వంశపారంపరంగా వస్తూ ఉన్న ఆశ్రమ మా జయజనాయన గారు, నాయనమ్మ గారు, మా తర్వాత మా బాబాయ్ గారు, ఆ తదనంతరము నేను ఈ మార్గంలో రావటం జరిగింది. అయితే మధ్యలో ఈ బోధను పరిపూర్ణ ప్రబోధనాచార్య మధురారే సీతారామార్యులు వారి ద్వారా క్షుణ్ణంగా శ్లోకీయ పద్ధతిలో తెలుసుకున్నాను. ఈ మధ్యకాలంలో మనం శ్లోకీయ బోధ మాత్రమే తెలుసుకున్నా కాబట్టి కందార్థ బోధ కూడా బిడ్డలకు చెప్పవలసి ఉంటుంది, అనేక పద్ధతుల్లో విచారించవలసి ఉంటుంది. అంతా కందార్థాలు రూపంలోనే ఎక్కువగా ప్రచారంలో ఉంది కాబట్టి దాన్ని కూడా తెలుసుకోవాలని సత్యానంద సత్యమయారులు వారి దగ్గర కూడా ఈ బోధను గ్రహిస్తున్నాను. ఈ సందర్భంగా వారికి కూడా సత్యానంద సత్యమయారులు వారి పాద పద్మములకు ద్వాదశ నమస్కారాలను సమర్పించుకుంటూ, అచల సాంప్రదాయము, అచల బోధ అని చెప్పేసి అన్నింటికంటే మేటి అయినది, గొప్పది. చరమాంక దశలో ఎవరైనా సరే ఈ మార్గము రానిదే ముక్తి లేదు అని పెద్దలు చెప్తూ ఉంటారు. సరే, మీ అందరినీ ఒక చిన్న ప్రశ్న అడుగుతానమ్మా, ధైర్యంగా సమాధానం చెప్పండి. మీరు నిజంగా ముక్తి పొందడానికే వచ్చారా? వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెయ్యెత్తండి. నిజంగా ముక్తి పొందాలనే భావంతో వస్తేనే చెయ్యెత్తండి, లేకపోతే ఎత్తద్దు. అంటే ఇంకా కొంతమంది ఎత్తలేదు అంటే వాళ్ళ గురువు మీద వాళ్లకు నమ్మకం లేదని అర్థం. మీ గురువుని మీరు ఎందుకు అడుగుతున్నానంటే, ఈ బోధ నాయనగారు మొట్టమొదట్లోనే అబ్బాసాయారు వారు ఏం చెప్పారు? ఇది పలహారం మాత్రమే అన్నారు. నిజబోధ గురువు దగ్గర తెలుసుకోవాలి. గురువు దగ్గర తెలుసుకోవాలంటే తెలియని వాళ్లకు చిట్కా చెప్దామనే ఉద్దేశంతో అడిగాను, అన్యథా భావించేయొద్దు.
నిజంగా మీరు జీవన్ముక్తి పొందాలి అనే దృఢ సంకల్పంతో వచ్చి ఉంటే నాకు తోచినటువంటి ఏవో రెండు చిట్కాలు చెప్తాను. దాన్ని మీరు శ్రద్ధగా ఆలకించగలిగితే, ఆ విధంగా నడుచుకోగలిగితే జన్మ ధన్యమవుతుంది అని సెలవిస్తున్నాను. ఇప్పుడు చెప్పండి, నిజంగా ఇంక జన్మ లేదు నాకు, నేను నిర్ధారణ చేసుకున్నాను అని ఎంతమంది చేతులు ఎత్తండి. అంటే మిగతా వాళ్లకు ఇంకా రాలేదన్నమాట. గురువు మీద గురోరన్యథా శరణం నాస్తి, నా గురోరధికం నా గురోరధికం నా గురోరధికం. గురువు కంటే అధికమైనది సృష్టిలో లేనే లేదు. ఒకవేళ అది ఉన్నది అని అంటే జనన మరణ భ్రాంతి రూపకమైనదే కానీ వేరేది కాదు. అమ్మా, దక్షిణామూర్తి ఆది గురువు దక్షిణామూర్తి వారి స్తోత్రంలోనే ఏం చెప్తారు ఆయన స్తోత్రము? చిత్రవట తరోర్మూలే వృద్ధ శిష్య గురోర్యువ. చిత్రవట తరోర్మూలే వృద్ధ శిష్య గురోర్ యువ. గురువు ఎల్లప్పుడూ యువకుడుగానే ఉన్నాడు, కానీ శిష్యులు మాత్రం పండిపోయి వృద్ధులుగా ఉన్నారు. గడ్డాలు, మీసాలు, వెంట్రుకలు మొత్తం పండిపోయి వృద్ధులుగా ఉన్నారు. అంటే ఇక్కడ వచ్చిన వారందరూ కూడాను ఇప్పుడున్న వయసును శరీరాన్ని బట్టి వృద్ధత్వము యువకత్వము ఉన్నట్టు లెక్క కాదు. సదా యవ్వనుడిగా, అంటే ఎటువంటి మార్పులు చేర్పులు లేకుండా స్థిరంగా ఉండేటటువంటి వాడు గురువు. ఈ దేహం గురువు కాదు, ఇది ఉపాధి మాత్రమే. ఈ దేహము మట్టిలో కలిసిపోయేదే, మాడి మసయ్యేదే. కానీ గురుమూర్తి మీ యందు నాయందు అందరి యందు ఉన్నాడు. ఈ జ్ఞానం తెలియజేయడం కోసం కొన్ని పవిత్రమైనటువంటి దేహాలను ఎన్నుకొని వారి ద్వారా ఈ జ్ఞానాన్ని ఉచ్చారణ ద్వారా మీకు తెలియజేస్తున్నాడు. కానీ ఇక్కడ కూర్చున్న అందరూ కూడాను గురువులు అని చెప్పేసి భావన కాదు. గురువులే మీకు అవకాశం కల్పించడానికి వచ్చినటువంటి ఒక స్వరూపం అది. చతుర్విధ శుశ్రూషలు చేసుకోవాలి. నేననే అహంకారం తీసివేయాలి. అహంకార రహితవే ఈశ్వర. అహంకారం పోతే కానీ జీవన్ముక్తి కలగదు. స్వనాశనమే పరమపదం. స్వనాశనం అంటే స్వయంగా నాశనం అవటమే. నేనుంటే అన్నీ ఉన్నాయి, నేను లేనప్పుడు ఏమీ లేదు కదా. అలాగని చెప్పేసి స్వనాశనం అంటే ఆస్తులు పోగొట్టుకొని ఇళ్లలో దుర్భరమైన జీవితాలు గడుపుతూ ఇంకెంతకంటే ఏం నాశనం అవుతాం నాయనా అని అనొచ్చు మీరు. అది నాశనం కాదు, అది మళ్ళీ జన్మకు బంధం, అది ఎరుక. మరలా ఇప్పుడు ఫస్ట్ అడిగిన ప్రశ్న ఏంటి? మరలా జన్మకు రాకుండా ఉండటమే స్వనాశనం అంటే. గురువు దగ్గరకు వస్తే గురువు ఏం చేస్తాడు? నిన్ను సర్వనాశనం చేస్తాడు. అలా కావాలి తలుచుకున్న వాళ్ళు మాత్రమే గురువుని ఆశ్రయిస్తారు. నేను చెప్పే విషయాలు మీకు కొద్దిగా వింతగా కొత్తగా ఉండొచ్చు, ఇబ్బంది కలిగించవచ్చు, అన్యదా భావించవద్దు, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. దీన్ని చెప్పడానికే భాగవత కృష్ణదేశిక ప్రభువుల వారు కందార్థ దరువుల్లో మొట్టమొదటి కందార్థంలోనే మొదలుపెట్టారు. జనులార జనన మరణములను తొలగన్ త్రోయజాలు లక్షణయుతమై అన్నారు. జనులారా అన్నారు. ఎవరైనా ఒక సభ ఏర్పాటు చేస్తూ ఉంటే అది శుభ సమయం కానీ అశుభ సమయం కానీ ఏదైనా జరిగినప్పుడు ముందుగా గురు ప్రార్థనో లేకపోతే దేవతా ప్రార్థనో చేసి మొదలు పెడతారు. ఆయన అదేమీ చెప్పలేదు. ఓ జనులారా అన్నారు. జా అంటే జనించే స్వభావం కలవాళ్ళారా, నా అంటే నశించే స్వభావం కలవారారా. అంటే జన్మించడం మరణించడం, జన్మించడం మరణించమే గుణంగా గలవారులారా. ఆ వస్తువుకు గుణం ఏర్పడింది, ఆ గుణాన్ని తొలగించుకోవాలి. జనన మరణ రాహిత్యం జరగాలి. ఇటువంటి జనన మరణ భ్రాంతిని రహితం చేసుకోవడానికి త్రోయజాలు లక్షణయుతమై ఇటువంటి జనన మరణ భ్రాంతి రూపకమైనటువంటి వ్యవస్థను వదిలించుకొని ఇంకా మరలా జన్మ లేకుండా చేసుకోవడానికి వినువారికి కనువారికి, వినేవాళ్ళెవరు కనేవాళ్ళెవరు? ఇప్పుడు ఇలా కూర్చొని శ్రద్ధగా వింటున్నట్లా? ఈ వింటం కాదు. తలా ఒక రకమైన బోధ చెప్పారు, సాంఖ్యమన్నారు, తారకమన్నారు, అమనస్కమన్నారు, ఏదేదో చెప్పారు. అవన్నీ శ్రద్ధగా అవలోకన చేసుకోవాలి అనే తపన గుండి బయలుదేరి వినేవాళ్ళు జ్ఞాన మార్గీయులు. వీళ్ళు జ్ఞానం వరకే ఉంటారు.
నాయనగారు చెప్పినట్టు పలహారం అన్నట్టుగా కొంతమందికి ఇటువంటి ఉపన్యాసాలు విని విని వాళ్లకు కొంత అవగాహన వచ్చి ఇదే గొప్ప అనుకొని తాము కూడా గురువులు అవ్వాలనే కోరిక లోపల ఉదయిస్తుంది. ఇంకెంతకంటే ఏం చెప్తున్నారు గురువులు అని. అది కాదు, మర్మం వేరే ఉంది. కనువారికి, కనువారు అంటే ఎవరు? యోగ మార్గీయులు. ధ్యానాలని, తపస్సులని, అంతర్నేత్రంలో చూడాలని, శబ్దాలు వినాలని, ద్వాదశ శబ్దాలు, దశనాడుల్లో దశ రకమే 10 రకాల శబ్దాలు వినాలని, ఆ లోపల ఉన్నటువంటి ముక్తికాంత కనాలని వాళ్ళే వాళ్ళు కనవలేనని అనేవాళ్ళు, వినవలేనని కనవలేనని. జ్ఞాన మార్గీయులు, యోగ మార్గీయులు. మనసందున కోరిక గలుగు మనసులే వినుడి. వీటన్నిటి యొక్క సారాంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని, ఎందుకు తెలుసుకోవాలి? సారాంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకొని దాన్ని వదిలిపెడితే కానీ స్వనాశనం జరగదు. అటువంటి మార్గాన్ని ఇక్కడ నేను చెప్పబోతున్నాను కాబట్టి మీరు తప్పకుండా వినండి. అమ్మా, తప్పకుండా వినండి. లేదు అహంకార భావన కలిగి, ప్రతి ఒక్కరి భావంలో అరిషడ్ వర్గాలు ఉంటాయి కాబట్టి అహంకార భావన కలిగి ఉంటుంది కాబట్టి మీరే చదవదలుచుకుంటే ఆశాంతం భావయుక్తంగా విచారణ చేత ఈ గ్రంథాన్ని క్షుణ్ణంగా అధ్యయనం చేయండి. లేదంటే నేను చెప్తున్నాను శ్రద్ధగా విని ఆలకించండి అని భాగవత కృష్ణ దేశిక ప్రభువుల వారు మొదటి కందార్థంలోనే చాలా చక్కగా చెప్పారు. అప్పుడే సరే, సభా సమయము గౌరవించాలి కాబట్టి నాకు ఈ సమయాన్ని ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి, గౌరవ అధ్యక్షులు కృష్ణమూర్తి నాయన గారికి ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జయ గురుదేవ.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచలబోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.